మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మహబూబ్నగర్కి వచ్చి క్రిస్టియన్పల్లి శివారులో ఉన్నటువంటి 523 సర్వే నెంబర్లో గత 10 సంవత్సరాల నుంచి కబ్జాకు గురై అన్యాక్రాంతమవుతున్నటువంటి ప్రభుత్వ భూములను అంకిత భావంతో హానెస్ట్గా పనిచేస్తున్నటువంటి మన అధికారులు పూర్తిగా విచారించి అక్రమ కట్టడాలను తేలిన తర్వాత ప్రభుత్వ భూములను కాపాడే బాధ్యతలో భాగంగా, ఆ బాధ్యత నిర్వహణలో భాగంగా అక్రమ కట్టడాలన్నింటినీ కూడా నిర్మూలించడం జరిగింది, డిమాలిషన్ చేయడం జరిగింది. దానికి నిన్న శ్రీనివాస్ గౌడ్ వచ్చి ఒగలేడుపులు ఏడ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలను, ఈ ప్రభుత్వ భూమును మీరు ఇట్లనే కబ్జా పెట్టండి, మీరు ఇన్నే గుడిసెలేయండి, వాళ్ళు మళ్ళీ వలగొడితే మళ్ళీ వేయండి, నేను చూసుకుంటా అని చెప్తున్నా. ఇవాళ నేను మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు సూటిగా అడుగుతున్నా, నీకేమైనా సిగ్గు లజ్జ శరం ఏమైనా ఉందా? 10 ఏళ్ళు నీ పరిపాలన మళ్ళీ ఈ అనాథలు, ఈ వికలాంగులు, ఈ రెండు కళ్ళు లేనటువంటి వాళ్ళు నిన్న చూపించావు కదా, వాళ్ళందరినీ కనబడలేదా? అధికారం పోయినాక కనబడుతున్నారా? లేకపోతే ప్రజలందరూ పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? ఈరోజు అక్కడ ఏడుస్తున్నటువంటి వాళ్ళ ప్రతి ఏడుపుకు కారణం నువ్వు. వాళ్లకు దొంగ పట్టాలు అమ్మింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్, ఆ భూములు కబ్జా పెట్టించింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్. నీ బలంతోనే అక్కడ అన్ని కబ్జాలు జరిగినాయి. ఇది ఒక్కటే కాదు, ఈ మహబూబ్నగర్ నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల అన్యాక్రాంతానికి ఏవన్ నువ్వు. నీ నాయకత్వంలోనే ఇన్ని కబ్జాలు జరిగినాయి, ఇన్ని అన్యాక్రాంతాలు అయినాయి. దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఒక ప్రక్షాళన జరుగుతూ ఉంది. మేము ఎన్నికల వాగ్దానంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లుకు కట్టిస్తామన్నామో దానికి మేము కట్టుబడి ఉన్నాం. నిజమైనటువంటి పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం తప్పకుండా. ఇవాళ నిన్న ప్రజల ముందర ఏదో ఓగలేడుపులు ఏడుచుకుంటూ వాళ్ళ దగ్గర ఏదో సింపతి గెయిన్ చేయడానికి మాట్లాడినావు కదా, వీళ్ళకి పట్టాలు ఉన్నాయి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వాలనే ఇచ్చిండ్రు అన్నావు కదా. ఒకవేళ నీకు అంత నమ్మకం ఉంటే ఒక దరఖాస్తు పెట్టు, ఈ పట్టా జెన్యూన్ పట్టా అని చెప్పి. ఒకవేళ అది జెన్యూన్ కాకపోతే కేసు మళ్ళీ నీ మీద కూడా అవుతుంది. ఆ ప్రాంతాల్లో దొంగ పట్టాలు ఇచ్చింది మీ తమ్ముడు అండ్ గ్యాంగ్, కబ్జాలు చేపించింది మీ తమ్ముడు అండ్ గ్యాంగ్, నిర్మాణాలు చేపించింది మీ తమ్ముడు అండ్ గ్యాంగ్. ఇవాళ మాట్లాడుతున్న మీటర్లు ఉన్నాయి, ఆ మీటర్ల కొరకు, ఆ నల్లాల కొరకు నీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ, నీ అధికారాన్ని వాడుకొని నీ అనుచరులు అధికారులపైన ఒత్తిడి చేసి అక్రమంగా జరిగినటువంటి వ్యవహారం అదంతా.
ఇవాళ అధికారులు గొప్ప ప్రక్షాళనకు అడుగు పెడితే ఇవాళ మహబూబ్నగర్ నియోజకవర్గంలో కాదు, మొత్తం జిల్లాలో అందరూ అధికారులను మెచ్చుకుంటున్నారు, ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు అధికారుల పైన. నీవు నీ రాజకీయ లబ్ధి కోసం శవాల మీద పేలాలనుకునే రకంలో భాగంగా ఇవాళ వచ్చి ప్రభుత్వాన్ని విమర్శిస్తావు, అధికారులను విమర్శిస్తావు. కొంచెమైనా బుద్ధి ఉండాలి శ్రీనివాస్ గౌడ్ నీకు. ఒకసారి చూడు మా హాయంలో అధికారులు ఎట్లా పనిచేస్తున్నారో. నీ హాయంలో కలెక్టర్ల కాడ నుంచి అందరు వచ్చి నీ కారు డోర్ దీనిగా సరిపోయింది. ఇవాళ చూడు మా హాయంలో కలెక్టర్ గారి దగ్గరికి పో చూడు, సాయంత్రం 7 గంటలైనా సరే అందరినీ వచ్చినటువంటి ప్రజల ప్రతి విజ్ఞప్తిని విని ఓపికతో విని పరిష్కార మార్గం వెతుకుతూ ఉంది కలెక్టర్. ఇవాళ అహర్నిశలు పనిచేస్తున్నారు ఇద్దరు కూడా జిల్లా హెడ్స్, అటెండర్ దగ్గర నుంచి కలెక్టర్ వరకు ఎంత చక్కగా పనిచేస్తున్నారు. ఇవాళ అందరికీ ఫ్రీడమ్ ఇచ్చింది ఈ పార్టీ, ఈ అధికారం, ఈ అధికార పార్టీ. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళ పనిలో భాగంగా, వాళ్ళ డ్యూటీలో భాగంగా నీతిగా నిజాయితీగా ప్రభుత్వ ఆస్తులను కాపాడడానికి అటు ముఖ్యమంత్రి గారు చూపించినటువంటి దిశానిర్దేశంలో జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం ప్రయాణం చేస్తూ ఉంటే, వాళ్ళ ప్రక్షాళన చేస్తూ ఉంటే నీవు ఓర్వక చూడలేక అబద్ధ మాటలు చెప్పి ఆ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు, ఆ ప్రజల ముందర ఏదో మార్కులు కొట్టే ప్రయత్నం చేస్తావు. ఇది మానుకోవాలని సీరియస్గా హెచ్చరిస్తా ఉన్నా శ్రీనివాస్ గౌడ్. నువ్వు అసలు ఈ పట్టాలే కాదు, డబల్ బెడ్రూమ్లు అమ్ముకోలేదా నువ్వు? నీ బండ్ల డెస్క్లో పెట్టుకొని ఏడ పడతాడు ఎవరికి పడతాడు రాసి ఇయ్యలేదా? అధికారులను ఒత్తిడి చేసి ఎంటీ పట్టా సర్టిఫికేట్ల మీద సంతకాలు తీసుకోలేదా? ఇన్ని తప్పులు చేసి, ఇన్ని అవినీతులు చేసి, ఇన్ని అక్రమాలు చేసి, ఇంత అధికారాన్ని దుర్వినియోగం చేసి సిగ్గు శరం లేకుండా మళ్ళీ వచ్చి నీతులు వల్లిస్తున్నావు. మహబూబ్నగర్ ప్రజలు పిచ్చోళ్ళు కాదు, వాళ్ళ ఉసురు తగులుతుంది, ఉసురు తలిగే నీ వీడికి వచ్చినావు, నువ్వు ఆపోజిషన్లోకి వచ్చినావు, వాళ్ళందరూ ఉసురు తలిగే ఆడికి వచ్చినావు. 2 లక్షలకు 3 లక్షలకు డబల్ బెడ్రూమ్లు అమ్ముకున్న నువ్వు, నీ తమ్ముడు, మీ గ్యాంగులు కావా? నీ హాయంలో కాదా 2-3 పోలీస్ స్టేషన్లో 10 కేసులు అయినాయి. అక్రమంగా మా వాళ్ళ మీద కేసులు పెడితే అది అక్రమ కేసులు అని చెప్పి తీసేసారు మా కేసులు. నీ అధికారాన్ని ఉపయోగించుకొని అమ్ముకుంటుంటే లాస్ట్ నీ దగ్గర పనిచేసే ఒక అధికారి కొడుకు బలాయే కదా. ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతావు దీని గురించి? ప్రజలకందరికీ, మహబూబ్నగర్ ప్రజలకందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున, అధికార పార్టీ తరఫున చేతులు జోడించి నమస్కరిస్తూ వేడుకుంటున్న, అర్థం చేసుకోండి. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ మహబూబ్నగర్లో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ భూములను కాపాడే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక ప్రక్షాళన జరుగుతూ ఉంది, ఒక యుద్ధం జరుగుతూ ఉంది. అర్థం చేసుకోవాలి, సహకరించాలి. అధికారులకు కానీ నాయకులకు కానీ మీరందరూ సహకరించాలి. అర్థం చేసుకోండి. ఇవాళ నిన్న జరిగిన సంఘటనలో మేము బీదోళ్ళమని ఏడుస్తూ ఉన్నారే, మళ్ళీ వాళ్ళకు దొంగ పట్టాలు అమ్మింది ఎవరు? 2 లక్షలకు 3 లక్షలకు దొంగ పట్టాలు కొనుక్కునేవాడు, 2 లక్షలకు 3 లక్షలకు డబల్ బెడ్రూమ్ పట్టా సర్టిఫికేట్ కొనుక్కునేవాడు ఇల్లు లేక, ఇడుపు లేక, పూటకు తినడానికి లేక, 3 పూటల బదులు ఒక పూటకు తినేవాడు గరీబోడా? లేకపోతే 2 లక్షలకు 3 లక్షలకు దొంగ పట్ట సర్టిఫికేట్ కొనేవాడు గరీబోడా?
ఎవరు నిజమైన పేదలు? ఇది అర్థం చేసుకోవాలి ప్రజలు. అధికార పార్టీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఇల్లు లేనటువంటి నిజమైనటువంటి అర్హులకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా మేము ఇదే వేదికగా ఈ మీడియా ద్వారా చెప్తా ఉన్నా, మీ చేతిలో పట్టా సర్టిఫికేట్ ఉంటే ఆ పట్టా సర్టిఫికేట్ తీసుకొచ్చి దరఖాస్తు పెట్టి ఎంఆర్ఓల అప్లికేషన్ ఇవ్వండి, అది జెన్యునా కాదా వాళ్ళు తెలుస్తారు. ఒకవేళ ఆ పట్టా సర్టిఫికేట్ ఎవరు ఇచ్చారు మీకు, ఎవరిచ్చారో ఆ పేరు చెప్పండి. అది చెప్పరు ఎవరు. అరే కొంచెమన్నా తెలివి ఉండాలి. నాకు మాట్లాడితే మాజీ మంత్రి నీ హయాంలో ఎంఆర్ఓ గారు లెటర్ రాసి పోలీసులకు ఒక ముగ్గురు పేర్లు రాసి ఈ ముగ్గురు పట్టా సర్టిఫికేట్ డూప్లికేట్ అమ్ముతున్నారు, భూ కబ్జా చేస్తున్నారు, అక్రమంగా ఇల్లు కట్టిస్తున్నారు, వీళ్ళపైన చర్య తీసుకోమంటే పోలీసు వాళ్ళు అప్పట్లో ఎఫ్ఐఆర్ చేసిర్రు, కేసు ఇన్వెస్టిగేషన్ చేసిర్రు, ఛార్జ్షీట్ చేసిర్రు. నిజం కాదా అది? నీకు తెలియదా? వాళ్ళే ఎవరైతే పట్టా సర్టిఫికేట్లు ఇచ్చి అమ్మిండ్రో వాళ్ళే ఇవాళ ఏడ్చేటోనికి తుడిచినట్టుగా ఆడ వాళ్ళకు నాష్టా చేపిస్తాం, లంచ్ చేస్తామని చెప్పి వాళ్ళకు బాధితులు ఏదో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. పట్టాలు అమ్ముకునేది ఆ దొంగలు. ఈ వేదికగా నేను పోలీసు వారిని కూడా నేను సుమోటోగా దీన్ని స్వీకరించండి. ఆ దొంగ పట్టాలు అమ్మినోళ్ళు ఎవరు, వాళ్ళని కూడా తేల్చండి, వాళ్ళని కూడా ఖచ్చితంగా శిక్షించండి. ఆ బాటలో ప్రయాణం చేయాలని చెప్పి యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఈ పత్రికా ముఖంగా నేను పోలీసు అధికారులను కూడా వేడుకుంటా ఉన్నా. అసలు 86 ఎకరాల పైచిలుకున్నటువంటి 523లో గత కాంగ్రెస్ ప్రభుత్వం 1300 పైచిలుకు పట్టా సర్టిఫికేట్లు నిరుపేదలకు ఇచ్చింది. మరి ఆ పట్టా సర్టిఫికేట్లు అన్నీ నాకు మళ్ళీ మళ్ళీ నీకు సిగ్గులేదా సిగ్గులేదా అని అడగడానికి నాకే సిగ్గు అవుతుంది. ఆ 1300 పట్టా సర్టిఫికేట్లను అధికారుల కలెక్టర్ని అడ్డం పెట్టుకొని ఆ రోజుల్లో మీ టీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు కాదా వాపసు తీసుకున్నది, డబుల్ బెడ్రూమ్లు అందరికీ ఇస్తామని చెప్పి ఆ పట్టా సర్టిఫికేట్ వాపసు తీసుకున్న చీటరు నువ్వు కాదా, నీ ప్రభుత్వం కాదా? ఇచ్చినావా మళ్ళీ అందరికీ? దాదాపు 10% మంది కూడా నువ్వు పట్టా డబుల్ బెడ్రూమ్ లేలే, డబుల్ బెడ్రూమ్ అని అమ్ముకుంటారు మీరు ఇంట్లో అందరు కలిసి, మీరు మీ కార్యకర్తలు మీ నాయకులు అందరు కలిసి. ఎవరైతే పట్టా సర్టిఫికేట్ వాపసు తీసుకున్నారో కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినాయి ఆ పట్టా సర్టిఫికేట్ మీరు డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. వాళ్ళందరూ హైకోర్టుకు పోయినరు. హైకోర్టు నుంచి వందలాది మంది మీకు మొట్టికాయలు వేసారు. హైకోర్టు నుంచి కూడా ఆర్డర్లు చేస్తే కూడా వాళ్ళకి న్యాయం చేయలేడు దుర్మార్గులు నువ్వు. నువ్వు పేదల గురించి మాట్లాడతావా?